మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. Telangana అంటేనే బతుకమ్మ పండుగకి చాలా ప్రత్యేకం. తీరొక్క పూలతోటి, రంగురంగుల పూలతోటి బతుకమ్మను పేర్చి మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఆడిపాడే పండుగే మన తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ. అలాంటి పండుగను నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని గాంధీ పార్క్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చాలా రంగరంగ వైభవంగా ఉపాధ్యాయుల సహకారంతో విద్యార్థులు బతుకమ్మలను తీరొక్క పూలతోటి పేర్చి చాలా అద్భుతంగా బతుకమ్మ పండుగ కోలాటాల నడుమ చేసుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఇలా అంత అద్భుతంగా చేసుకోవడానికి ఆ ఉపాధ్యాయుల సహకారం అసలు ఎలా అందించారనేది వాళ్ళ నోటి ద్వారాగానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. మేడం, మీ స్కూల్లో చాలా అద్భుతంగా బతుకమ్మ పండుగను ఒక రోజు ముందుగానే పాఠశాలలో జరుపుతున్నందుకు ఈ ఏర్పాట్లన్నీ ఎన్ని రోజుల నుంచి మీరు ప్రిపేర్ అవుతున్నారు?
మేము గత 3 రోజుల సంది ప్రిపేర్ అవుతున్నామండి. పిల్లలందరికీ కులమతాలకు అతీతంగా ఈ పండుగ జరుపుకోవాలనుకుంటున్నాం. ఇది ప్రకృతికి సంబంధించిన పండుగ, ఇది పూలతో కూడినటువంటి పండుగ. అన్ని వర్గాల వారు దీన్ని సంతోషంగా జరుపుకుంటున్నారు. ఆనాడు తెలంగాణ గడులల్లో వాడిరు, ఇప్పుడు తెలంగాణ తల్లి కోసం ఈ పండుగని ఇక్కడ జరుపుకుంటున్నాము. అందరం కూడా సంతోషంగా జరుపుకొని ప్రకృతి మాతని సేవించడం కోసం జరుపుతున్నాము. ప్రకృతి
బతుకమ్మ అంటేనే మహిళలకి చాలా ప్రత్యేకత. బతుకమ్మ పండుగ అంటేనే మహిళల కోసమే అది చాలా ప్రత్యేకత ఉంటది. అట్లాంటిది ఈ స్కూల్లో ఈ పిల్లలందరినీ కూడా ఇంత మంచిగా, చిన్న పిల్లలు వాళ్ళు అయినా కూడా ఇంత అందంగా అలంకరించడానికి వాళ్ళకి మీరు ఎటువంటి సూచనలు ఇచ్చినారు?
అందరూ కలిసి బతుకమ్మ ప్రాధాన్యత తెలపడం కోసము పిల్లలకి ఈ పూలను పేర్చుకొని సాంప్రదాయ సంస్కృతిని కాపాడడం కోసం కూడా అందరం కలిసి వీటిని వాళ్ళకి తయారు చేసి చూయించి బతుకమ్మను ఆడడం జరిగింది.
బతుకమ్మ పండుగని కార్పొరేట్ స్కూల్ కంటే కూడా ప్రభుత్వ పాఠశాలలో చాలా అద్భుతంగా బతుకమ్మల్ని తీరొక్క పూలతోటి బతుకమ్మల్ని పేర్చుకొచ్చి చాలా మంచిగా గాంధీ పార్క్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది మేడం. దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
గాంధీ పార్కు పాఠశాల గవర్నమెంట్ పాఠశాల అయినప్పటికీ కూడా ఇక్కడ పిల్లలు దేనికి కూడా తీసిపోరని నేను సగర్వంగా చెప్పగలను. ప్రతి ఒక్క పండుగను కూడా ఎందుకు వచ్చింది ఈ పండుగ, ఈ సంస్కృతి సంప్రదాయం పిల్లలకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము 2-3 రోజుల నుంచి పిల్లలకు దీని విశిష్టత చెప్పడం జరిగింది. అలాగే తీరొక్క పూలతోటి మనందరం కూడా ప్రకృతిలో భాగం అని చెప్పి ప్రకృతిని కొలవడానికి ఈ పండుగ విశేషంగా మహిళలందరూ కూడా కుల మతాలకు అతీతంగా జరుపుకుంటారు. ఇది రంగురంగుల పూలతోటి ఆడపిల్లలు కూడా రంగురంగుల సీతాకోక చిలుకల్లాగా చక్కటి ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు తెలంగాణ జాగృతి వచ్చిన దగ్గర నుంచి కూడా కోలాటాలని, డీజేలని ఎన్నో రకాలు ఈ బతుకమ్మ ఉత్సవాలని ఘనంగా జరుపుకుంటున్నారు.
విద్యార్థులతోటి కూడా ఒకసారి వాళ్ళ ఆనందాన్ని, బతుకమ్మ పండుగ చాలా మంచిగా జరుగుతుంది కాబట్టి విద్యార్థుల నుంచి కూడా వాళ్ళ ఆనందాన్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మ, మీరు ఏం చదువుతున్నారు?
8th class.
ఇప్పుడు బతుకమ్మ పండుగ మీ స్కూల్లో ఇంత బాగా జరుగుతుంది కదా, మీకేమనిపిస్తుంది అసలు? ఒక విద్యార్థిగా చిన్న ఏజ్లోనే మీరు ఇంత మంచిగా రెడీ అయ్యి ఒక బతుకమ్మ పండుగను తీరు ఒక పూరు పేర్చి ఒక బతుకమ్మని తీసుకొచ్చి మంచిగా జరుగుతుంది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ ఉపాధ్యాయులు దీనికి ఏ విధంగా కష్టపడ్డారు అసలు?
3 డేస్ నుంచి వాళ్ళు చెప్తున్నారు, మీరు మంచిగా రంగురంగుల పువ్వులతోని బతుకమ్మ చేయండి, మీరు సీతకోకలాగా మంచిగా రెడీ అయ్యి రండి చెప్పారు.
వేయడం కానీ ఇదంతా కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. మీరు చిన్న ఏజ్లో అయినా కూడా బతుకమ్మ పాటలతోటి చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తున్నారు. ఈ డ్యాన్స్కి మీరు ఏమైనా ప్రాక్టీస్ చేసినారా?
నాకు ఎప్పటి నుంచో వచ్చు, అంటే కోలాటం కానీ ఇలాంటివన్నీ అన్నీ వచ్చు. 7-8 సంవత్సరాల కాంచి వేస్తున్నాం కాబట్టి వచ్చు.
విద్యార్థులు కూడా ఏం చెప్తున్నారంటే, మేము చాలా అద్భుతంగా డ్యాన్స్ చేసినా ఏది చేసినా మా స్కూల్ పాఠశాల ఉపాధ్యాయుల సహకారం ఎంతగానో ఉంది, వాళ్ళ వల్లనే మేము ఈరోజు ఒక రోజు ముందుగానే బతుకమ్మ పండుగను ఇంత ఘనంగా నిర్వహించగలుగుతున్నామని విద్యార్థులు కూడా చెప్పడం జరుగుతుంది. బతుకమ్మ పండుగ అంటేనే మన తెలుగు పండగ. ఆ తెలుగు పండగ విశిష్టతను ఈ గాంధీ పార్క్ స్కూల్లో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న సార్ గారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు మీ స్కూల్లో ఇంత బాగా బతుకమ్మ పండుగలు జరుగుతున్నాయి కదా, దీనికి మీ సహకారం ఎలా అందించారు?
బతుకమ్మ అంటేనే ఒక 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పండుగ. ఇది ఒక స్త్రీత్వాన్ని ప్రదర్శించేటువంటి ఒక అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి పండుగ. బతుకు జీవితం తెలంగాణ అనేటువంటి ప్రజలకు ఈ బతుకమ్మ అనేదానికి అవినాభావ సంబంధం. ఇది 9 రోజులు 9 రూపాలతో బతుకమ్మను కొలుస్తూ ఉన్నాం. ఈ బతుకమ్మకు ముందుగానే బొడ్డెమ్మ అనేటువంటి పండుగను ఏర్పాటు చేసుకుంటాం. ఈ బతుకమ్మలో మట్టితో ఒక బొడ్డెమ్మను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. గౌరీమాత పార్వతీదేవి యొక్క ఆశీస్సులతోటి ఈ మట్టిలోనే మనం పుట్టాము, ఈ మట్టిలోనే పెరిగాము, ఈ మట్టిలోనే కలుస్తాము, ఈ మట్టినే మనం నదీ జలంలో నిమజ్జనం చేస్తున్నాం అనేటువంటి సంకేతం కోసం బొడ్డెమ్మను ఏర్పాటు చేసుకొని, పసుపుతో గౌరమ్మను ఏర్పాటు చేసుకొని, ఒక పిరమిడ్ ఆకారంలో ఒక ఉన్నతమైనటువంటి శిఖరంలాగా బతుకమ్మను ఏర్పాటు చేసుకొని తెలంగాణ ఆడపడుచులందరూ కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలలో ఆయురారోగ్యాలతోటి ఆనందంగా గడపడం కోసం, ప్రకృతితో మమేకం కావడం కోసం ఏర్పాటు చేసినటువంటి పండుగ ఈ బతుకమ్మ. ఈ బతుకమ్మ అనేది మనకు మన జీవితంతో ముడిపడి ఉంది. ప్రకృతికి పర్యాయ పదమే బతుకమ్మ కాబట్టి ప్రకృతిలో దొరికినటువంటి తంగేడు పూలతోటి ఈ బతుకమ్మను ఏర్పాటు చేసుకోవడం మన తెలంగాణ విశిష్టత, బతుకమ్మ విశిష్టత. కాబట్టి మా పాఠశాలలో సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తర్వాత మా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా నిన్నటి నుంచే జాగరూకులై ఈ బతుకమ్మకు కావాల్సినటువంటి పూలన్నింటినీ పేర్చుకొని ఇప్పటిదాకా కోలాటంతో అత్యంత వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇది మేము ప్రతి సంవత్సరం కూడా మా గాంధీ పార్క్ పాఠశాలలో మా ప్రధానోపాధ్యాయులు గారి సూచన మేరకు మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరి సహకారంతో మా విద్యార్థులు అందరం కలిసి ప్రతి సంవత్సరం కూడా ఇది మహా అద్భుతంగా చేసుకుంటున్నాం. అదే ఆనవాయితీని మేము ఇప్పుడు కొనసాగిస్తున్నాం.
Thank you sir.